ఈ బ్లౌజ్ కట్ చేసినప్పటి నుంచి అన్ని మిస్టేక్‌లేనండి. ఎందుకో ఎప్పుడూ లేదు ఈ మధ్య. వీడియో తీద్దాము, అందరికీ చూపిద్దాము అనే టెన్షన్స్‌లోనో, ఇంటెన్షన్‌లోనో మరేమో తెలీదు. రాంగ్ కట్ చేశాను. అయినా పర్వాలేదు. బ్లౌజు రాంగ్ కట్ చేసినా, ఏం కట్ చేసినా సరిచేయడం అనేది టైలరింగ్ పనే కదా! టైలరింగ్ వృత్తిలో ఉంది. అయితే ఫ్రంట్ పార్ట్‌లో ఆహ్, బ్యాక్ బటన్స్ అప్పుడు ఫ్రంట్ పార్ట్ ఓపెన్ రాదు కదా! నేను ఓపెన్ సైడ్ వేసేసి కట్ చేశాను. అంటే పీస్ కూడా సరిపోలేదులెండి. అడ్జస్ట్‌మెంట్ చేసేటప్పుడే నేను ఇంక అట్లా మైండ్‌తో కట్ చేశాను. ఫ్రంట్ హుక్స్‌లు వస్తాయి కదా! ఓపెన్ ఉన్నా పర్లేదు అని. బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు మాత్రం ఐడియా వచ్చింది. బ్యాక్ హుక్స్‌లు కదా! అని చెప్పేసి ఇంకా ఫ్రంట్ నేను అలా జాయిన్ చేసేసుకున్నాను నీట్‌గా. జాయిన్ చేసేసుకొని ఇంకా బకరం పెట్టుకొని వేస్ట్ క్లాత్ పెట్టేసుకొని ఇట్లా నెక్ అయితే తిప్పేసుకుంటున్నాను అనమాట. మీరు ఈ వీడియో చివరి వరకు చూడండి. నేను ఇంక చివర్లో చెప్పను. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పేసి. ఖచ్చితంగా మీరు లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు లైక్ చేస్తే నేను ఇట్లాంటి వీడియోస్ అంటే ఇట్లా మిస్టేక్ ఉన్న వీడియోస్ ఎక్కువ చేస్తా అనమాట. అందుకని చెప్పేసి ఇంక ఇట్లా నెక్ అయితే చూస్తున్నారు కదా! నేను ఈ వీడియోలో ఎలా అయితే కుడుతున్నానో అట్లా సింపుల్ వేలో నేను కుట్టేస్తానండి. ఇంకా ఐరన్ ఇట్లా ముందే బకరం కట్ చేసుకోవడం ఇట్లా చేయను. నాకు ఆ ప్రాసెస్ ఎందుకో కొంచెం కష్టం అనిపించినట్టు ఉంటది. ఆహ్, బట్ కానీ దాని ఫినిషింగ్ అయితే అది వేరులెండి. ఆ లుక్కు బావుంటది. అట్లా ఈ లుక్ కూడా బానే ఉంటది. ఇంకా ఫ్రంట్ పార్ట్ వచ్చేసి నేను చిన్న మిస్టేక్ చేశాను. మిస్టేక్ చేశానని కాదండి. నేను చూపించాల్సిన అవసరం లేదు. బట్ కాకపోతే ఇట్లా కొత్తగా స్టిచ్ చేసుకునే వాళ్ళు ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి ఆ మిస్టేక్‌ని నేను డిలీట్ చేయకుండా చూపిస్తున్నాను. ఆహ్, ఇట్లా ఫ్రంట్ ప్రిన్స్ కట్ అనేది కట్ చేసుకుంటున్నాం కదా! ఇది బ్లౌజ్ ఫార్టీ సైజ్ బ్లౌజు. కొంచెం చెస్ట్ హెవీగానే ఉంటది. అందుకని ఎక్కువ క్రాస్ అయితే తీసుకున్నాననమాట. తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు జాయింట్ చేస్తున్నాను కదండీ! నేను వరుస పెట్టి జాయింట్ చేసేసాను. వీడియో స్పీడ్‌గా ఉన్నా మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు చూడండి మిస్టేక్ అనేది చూపిస్తాను. చివర్లో ఏమైందంటే ఇట్లా కొంచెం ఒక పాదం ఖర్చు ఎక్స్‌ట్రా మిగిలిపోయింది కదా! అసలు అట్లా అవ్వకూడదండి. ఎప్పుడైనా సరే ప్రిన్స్ కట్ కుట్టేటప్పుడు ఎక్కువ తక్కువలనేవి మధ్యలోకి వెళ్ళిపోవాలి. అప్పుడే షేప్ అనేది కొంచెం బుట్ట వస్తది మధ్యలో. లేదంటే టైట్ అయిపోద్దనమాట. ఓకేనా? నేను అట్లా ఒక సైడ్ నుంచి కొంచెం కొంచెంగా ఇప్పుకుంటూ అది ఆ ఖర్చు అనేది సెంటర్‌లోకి సెట్ అయ్యేలాగా స్టిచ్ చేసేసాను. ఇది ఒక పద్ధతి. లేదు అనుకుంటే ఇంకో పద్ధతి చెప్తాను. ఇలా పై కుట్టయితే వేసేసుకున్నాను. ఇంకో పద్ధతి చెప్తాను. ఈ సైడ్ చూడండి. మీకోసమే నేను ఇట్లా చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం వరకు కుట్టుకొని సైడ్‌కి మిషన్ లాగేసాను. చూసారు కదా వీడియోలో? అట్లా ఒక సైడ్ కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఈ సైడ్ నుంచి స్టార్ట్ చేసుకొని ఇక ఎక్కువ తక్కువలు రాకుండా ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టేసుకోవాలి. ఓకేనా? ఇట్లా కుట్టినప్పుడు మీకు ఇంక చివర్లో వేస్ట్ అనేది పోదనమాట. వీలుంటే ఫస్ట్‌లా చేసుకోండి. అది రిస్క్‌గా అనిపిస్తే ఇలా చేసుకోండి. ఓకే. ఫైనల్‌కి మా ఫైనల్ మాత్రం ఎంత బాగుందో చూడండి ప్రిన్స్ అనేది. నేను నా దగ్గర ఎంప్టీ కప్ ఉంటే అదొకటి పెట్టాను. ఆహ్, అదిగో షేప్ అనేది చూసారా? స్టిచ్ ఎంత నీట్‌గా వచ్చిందో. ఇదన్నమాట అండి. ఓకేనా? ఈ మిస్టేక్ ఎవరికైనా వస్తే మాత్రం ఖర్చుని వేస్ట్‌గా పోనివ్వద్దు. మధ్యలో అడ్జస్ట్ చేసి కుట్టేయండి. ఓకే. Bye bye. Video నచ్చితే లైక్ చేయండి.